సినీరంగంలో హీరోయిన్గా గుర్తింపు రావాలంటే అందం మాత్రమే కాదు, కాసింత అదృష్టం కూడా ఉండాలి. కొందరి విషయంలో టాలెంట్ ఎంత ఉన్న లక్కు మాత్రం కలిసిరాలేదు. అందులో ఈ హీరోయిన్ ఒకరు. మొదటి సినిమాతోనే బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. దీంతో ఆమె పేరు ఇండస్ట్రీలో మారుమోగింది. కట్ చేస్తే అవకాశాలకు దూరంగానే ఉండిపోయింది. చాలామంది ముద్దుగుమ్మలు తక్కువ సినిమాలతోనే ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. మంచి సినిమా పడితే స్టార్స్గా మారిపోవాలని హీరోయిన్స్ ప్రయత్నిస్తున్నారు. దాంతో మంచి ఛాన్స్ దొరికితే తమ టాలెంట్ మొత్తం చూపించడానికి, అలాగే ఎలాంటి సాహసమైన చేయడానికి హీరోయిన్స్ రెడీ అవుతున్నారు. అయితే కొంతమంది ముద్దుగుమ్మలు కొన్ని సినిమాలతోనే పరిమితం అవుతున్నారు. వరుసగా సినిమాలు చేసి ఆ తర్వాత అవకాశాలు లేక సోషల్ మీడియాతోనే గడిపేస్తున్న హీరోయిన్స్ చాలా మంది ఉన్నారు. వారిలో ఈ అమ్మడు ఒకరు. ఈ చిన్నది చేసింది 12 సినిమాలు, కానీ హిట్స్ మాత్రం 1-2 మాత్రమే. హిందీలోనూ ట్రై చేసింది, కానీ అక్కడా లాభం లేకుండా పోయింది. దాంతో సోషల్ మీడియాలో అరాచకం చేస్తుంది. ఓ రేంజ్లో అందాలు ఆరబోస్తుంది. అవకాశాలు లేక తన Glamour తో దర్శక నిర్మాతలను ఆకర్షిస్తున్న ఈ అమ్మడు ఎవరో కాదు, తెలుగులో చేసిన మొదటి సినిమాతోనే మంచి విజయాన్ని అందుకుంది. తన అందం, అభినయంతో కట్టిపడేసింది. కానీ ఆ తర్వాత అంతగా సక్సెస్ అందుకోలేకపోయింది. వరుసగా సినిమాలు చేసినప్పటికీ అంతగా హిట్స్ అందుకోలేదు. ఆమె ఎవరో కాదు, బోల్డ్ బ్యూటీ Seerat Kapoor. శర్వానంద్ హీరోగా నటించిన రన్ రాజా రన్ సినిమాతో Tollywood లోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత ఈ అమ్మడు బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో మెప్పించింది. ఆ తర్వాత తెలుగులో ఎక్కడా కనిపించలేదు ఈ చిన్నది. రన్ రాజా రన్ సినిమా తర్వాత కొన్ని సినిమాలు చేసింది, కానీ ఈ ముద్దుగుమ్మకు అనుకున్నంతగా గుర్తింపు రాలేదు. దీంతో అవకాశాలు సైతం తగ్గిపోయాయి. స్పెషల్ సాంగ్స్ కూడా చేసింది, కానీ అంతగా గుర్తింపు రాలేదు. అయితే ఈ హీరోయిన్ ఇప్పుడు Social Media లో ఫుల్ యాక్టివ్ అయ్యింది. 2015లో సందీప్ కిషన్ నటించిన టైగర్ చిత్రంలో నటించింది. ఇక ఆ తర్వాత కొలంబస్, రాజుగారి గది 2, టచ్ చేసి చూడు, ఒక్క క్షణం చిత్రాల్లో నటించింది. అయితే ఈ సినిమాలన్నీ బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్స్ కాగా ఈ అమ్మడుకు మాత్రం మంచి క్రేజ్ వచ్చింది. బాలీవుడ్ ఇండస్ట్రీలో కొరియోగ్రాఫర్గా చేసిన Seerat Kapoor ఆ తర్వాత నటనపై ఆసక్తితో హీరోయిన్గా అడుగుపెట్టింది. ఇదిలా ఉంటే తాజాగా ఆమె షేర్ చేసిన లేటెస్ట్ Glamour Photos వైరలవుతున్నాయి. ఈ ఫోటోలకు నెటిజన్స్ ఫిదా అవుతున్నారు. A post shared by Seerat Kapoor at I am Seerat Kapoor. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.